ఇక వివరాలు. పారిస్ ఒలింపిక్స్లో భారత్ మరో పతకం సొంతం చేసుకుంది. కాంస్య పతక పోరులో భారత్ హాకీ జట్టు స్పెయిన్పై గెలిచింది. 2-1 తేడాతో భారత హాకీ జట్టు విజయం సాధించి కాంస్య పతకాన్ని దక్కించుకుంది. టోక్యో ఒలింపిక్స్లోనూ భారత హాకీ జట్టు కాంస్య పతకాన్ని గెలుచుకుంది. హాకీ జట్టుపై ప్రముఖులు ప్రశంసలు కురిపిస్తున్నారు.
बाकी है, लेकिन भारतीय खेमे में खुशी का माहौल। भारत ने लंबे अरसे के बाद back to back bronze medal जीते हैं और बहुत ही खुशी का मौका भारतीय खिलाड़ियों के लिए।
కాంస్యం సాధించిన హాకీ జట్టును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ అభినందించారు. కాంస్య పతకం సాధించిన హాకీ జట్టుకు ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. వరుసగా రెండో పతకం గెలవడం మరింత ప్రత్యేకమని చెప్పారు. నైపుణ్యం, పట్టుదల, బృందం స్ఫూర్తి భారత విజయానికి కారణమని అన్నారు. ప్రతి భారతీయుడు హాకీతో భావోద్వేగ అనుబంధం కలిగి ఉంటారని స్పష్టం చేశారు. ఈ గెలుపు మన యువతలో హాకీని మరింత ప్రాచుర్యం పొందేలా చేస్తుందని ప్రధాని మోదీ అన్నారు.